హాయ్ అండి. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ వచ్చేసి టైం 6 అవుతుంది. ఇంకా పాలు కాచేస్తున్నాను. ఎప్పుడు నైట్ కాచేసి పెట్టుకుంటాను మీగడ కోసం. ఇంకొక్కొక్కసారి బద్దకిస్తాను. అది కాకపోయినా ఏంటంటే పాలు తెచ్చిన వెంటనే అప్పటికప్పుడు కాసుకొని కాఫీ పెట్టుకుంటే ఆ టేస్టే వేరండి. ఒక్కొక్కసారి అందుకే నా టేస్ట్ కోసం అని చెప్పేసి పాలు కాయకుండా అలానే ఫ్రిడ్జ్‌లో పెట్టేసి ఇంక అప్పటికప్పుడు కాస్తాను అనమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే కాఫీ చాలా టేస్ట్‌గా ఉంటుంది. అదే నైట్ కాచేసి పెట్టేసానంటే అది కొంచెం టేస్ట్ తక్కువ ఉంటదన్నమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా వీలుని బట్టి. నైట్ కాచేసి పెడితే ఏంటంటే చక్కగా మీగడొస్తది. ఒక్కొక్కసారి ఇలాగా, ఒక్కొక్కసారి అలాగా చేస్తూ ఉంటాను. ఇక్కడైతే ఇడ్లీ పిండి మిగిలింది. 3 డేస్ అయిపోతుంది కదా! ఈ రోజు కూడా పిండి అయితే వచ్చేసింది బాగానే. కాకపోతే ఇందులో అది కొంచెం పులుపు ఉంటుంది కదా! ఇంక అందుకని ఈ గుంట పొంగనాలు అయితే వేసేస్తున్నాను. ఇంక ఇందులో కొంచెం ఉప్పు కలిపేసి అయితే ఇప్పుడు వేసేస్తాను. ఇంకా మా అమ్మాయికైతే నచ్చలేదు. ఇప్పుడు తను తిందేమో అని చెప్పేసి నేను జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం ఇలాంటివి ఏమీ వేయకుండా ప్లెయిన్‌గా వేసాను. ప్లెయిన్‌గా వేస్తే తింటుంది కదా అని చెప్పేసి, నువ్వు ఎందుకు ఇడ్లీ వేయలేదు, ఇవెందుకు వేసావని నా మీద గొడవ పెట్టిందన్నమాట. నేనేమనుకున్నానంటే ఇడ్లీ మూడో రోజుకి ఇడ్లీ ఏం బాగుంటుంది చెప్పండి, కొంచెం పుల్లగా అయిపోద్ది కదా పిండి. అందుకని చెప్పేసి నేను ఇలా గుంట పొంగనాలు వేస్తే ఆ అమ్మాయికి నచ్చలేదు. ఇంక నేను కూడా కొంచెం కేకలు పెట్టానమాట. నువ్వు ముందు తినేసి అప్పుడు చెప్పు ఎలా ఉందో ఏంటో, నీకోసమైతే నేను ఉల్లిపాయ ఇవన్నీ ఏమి వేయకుండా ప్లెయిన్‌గా వేసాను. ఇది ఇంచుమించు మినపట్టులాగే ఉంటుంది, నువ్వు టేస్ట్ చెయ్యి అని చెప్పేసి అయితే చెప్తే కనుక కోపగించుకొని ఏదో తిన్నది. మూడో రోజుకి ఇడ్లీ ఏమొస్తుంది, ఇక ఈసారి ఇంక తన మట్టుకు కొంచెం ఆ పుల్లగా ఉన్న ఇడ్లీయే వేసేసి పెట్టేయాలి ఈసారి. ఇంకైతే ఈరోజు ఇంక చట్నీ ఏమీ చేయట్లేదు అన్నమాట. ఇంకా ఎలా చూసినా ఇంకా ఫస్ట్ అంటే ముందు రోజు, రెండో రోజు కొంచెం పచ్చడి ఇంట్రెస్ట్‌గా చేస్తాం. మూడో రోజు వచ్చేటప్పటికి ఇంకెందుకులే ఏదన్నా కారప్పొడి వేసుకొని తినేద్దాంలే అని అనిపించింది. ఇంక ఈరోజు ఏం పచ్చడి ఏమి చేయట్లేదు. చక్కగా కారప్పొడి అయితే వేసేసుకొని నెయ్యి వేసుకొని తినేస్తాము. అసలు ఎంత బాగుందో, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్‌గా ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. ఆ అమ్మాయి అయితే మరి తినడానికి ఇష్టపడలేదు. ఇంకా తన కోసం అని చెప్పి ప్లెయిన్‌గా వేసాను. లేకపోతే ఇందులో క్యారెట్ అని ఇవన్నీ వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఇంకా మూడో రోజుకి పుల్లగా ఉంటుంది కదా, ఆ పుల్లగా ఉన్న పిండినే మనం ఇలా వేసుకుంటే బాగుంటుంది. ఇంకా అలా అయితే చేసిందన్నమాట మా అమ్మాయి వచ్చేసి. నేను కొంచెం కేకలు పెట్టానేమో అప్పుడు తిన్నది. ఇంక ఇక్కడైతే కారప్పొడి నెయ్యి వేసుకుని అయితే ఇంకా మేమందరం తినేసాము. ఎంత టేస్ట్గా ఉందంటే అంత టేస్ట్గా ఉంది.
ఇంకా కారప్పొడిలో వేసుకుంటే చాలా బాగుందన్నమాట తింటేను. నెయ్యి వేసుకుని తింటే అదిరిపోయింది టిఫిన్ వచ్చేసి. అది కాకపోయినా ఈ 2 రోజుల నుంచి ఇంకా ఇడ్లీయే కదా తింటున్నాం. మళ్ళీ మూడో రోజు కూడా ఇడ్లీ అన్నా కూడా బోర్ కొడుతుంది కదా! అదే పిండితో కొంచెం వెరైటీగా చేసుకుంటే ఏంటంటే బాగుంటుంది. ఇంక ఇక్కడ మా టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. చాలా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అయితే భలే వచ్చినాయి. మీరేం టిఫిన్ చేశారు ఏంటి అన్నది కామెంట్ పెట్టండి. ఇది వచ్చేసి ఇంకా మొన్న అంటే ముందు సంవత్సరము ఎప్పుడో మా యానంలో పెట్టే తీర్థంలో తీసుకున్నాను. ఈ గుంట పొంగనాలు వేసుకునేది ఐరన్ది భలే వస్తున్నాయి. ఇంకా నాన్ స్టిక్ తీసుకునే కంటే ఇలా ఐరన్ తీసుకోవడమే బెటర్ అన్నమాట. చాలా బాగా వచ్చేస్తున్నాయి, అసలు అతుక్కోకుండా బాగుంది. ఇంక ఇక్కడైతే టిఫిన్ బాక్స్లో కూడా వేసి ఇంకా పెట్టేస్తున్నాను. ఎంత బాగుందో టేస్ట్, క్రిస్పీగా చాలా బాగా వచ్చినాయి. ఇంకా నిన్న చేసిన చట్నీ కూడా ఉంది, మొన్న చేసిన చట్నీ కూడా ఉంది. స్వీట్ చట్నీ చేశాను కదా, అది అసలు పాడవదు. ఎందుకంటే చక్కగా ఫ్రై చేసి మనం చట్నీ చేసాం కనుక అది కూడా అసలు పాడవదు. ఇంకా చట్నీ అది ఉంది కనుక మా అమ్మాయి సరిపెట్టేసుకుంది, కారపొడి ఆవిడ వేసుకోదు. ఇంక ఇక్కడ స్ట్రాంగ్ అయితే టీ పెట్టేసుకుని తాగేస్తున్నాము. అసలు టిఫిన్ తిన్న తర్వాత టీ తాగితే చాలా బాగుంటుంది. కాకపోతే వెంటనే తాగకుండా ఎప్పుడో 11 గంటలకు అప్పుడు తాగుతాము. కాకపోతే ఈ రోజైతే కరెక్ట్గా టిఫిన్ తినేసిన వెంటనే టీ తాగమాట, చాలా బాగుంది. ఇంక ఇక్కడ టీ ఎందుకు పొంగిపోయిందో తెలియదు, మొత్తం అంతా పొంగిపోయింది. స్టవ్ అంతా మళ్ళీ కొంచెం పాడైందన్నమాట. నాకు మళ్ళీ ఇదొక ఎక్స్ట్రా పని అయితే పడింది. ఎప్పుడైతే మనం స్టవ్ నీట్గా కడిగి పెట్టుకుంటామో అప్పుడే ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. అప్పుడే నచ్చుతుంది, ఇలాంటివన్నీ పొంగుతాయన్నమాట. వాటికి స్టవ్ నచ్చుతుందో ఏమో తెలీదు, అలాగైతే అయ్యింది. దగ్గరే ఉన్నాను అయినా కూడా పొంగిపోయింది, టీ మొత్తం పొంగిపోయింది. అలా అని చెప్పి ఎక్కువ ఏమీ వేయలేదు, పాలు తక్కువగానే వేసాను. మొత్తం స్టవ్ అంతా చూసారా ఎలా అయిపోయిందో. ఇంక ఇప్పుడు ఇదైతే ఇంక నేను తర్వాత వచ్చి క్లీన్ చేస్తాను. మేము బయటకు వెళ్తున్నాము. ఇంకా అమ్మ నేను షాప్కి అయితే వెళ్తున్నాము. అమ్మ ఏదో కాటన్ సారీస్ తీసుకుంటానంటేను ఇంక షాప్కి అయితే వచ్చేసాము. బయలుదేరుతున్నాము. ఎండ అయితే మామూలుగా లేదు. ఒక రోజంతా నీడగా ఉన్నా ఒకరోజు బాగా ఎండ వస్తుంది. వర్షం పడిన మరుసటి రోజు అయితే ఇంక ఎండ మామూలుగా లేదన్నమాట, భయంకరంగా ఉంది. ఇక్కడ అమ్మ అన్నీ మొత్తం షాప్ అంతా ఇదిగో చీరలన్నీ చూసింది. 3 చీరలు సెలెక్ట్ చేసుకుంది. కాకపోతే అవి కొంచెం బాగోలేదన్నమాట, కలర్ ఏదో కలరు అంటుకుపోయింది. ఇంక వద్దని చెప్పేసిందన్నమాట అమ్మ. అంటే ఆ 3 చీరలు సెలెక్ట్ చేసుకోవడానికే బోలెడు టైం పట్టేసింది. ఇంక టైం అయిపోయింది వచ్చేయని చెప్పేసి ఏమీ తీసుకోకుండా వచ్చేసింది. నాకు అసలు అలాగా ఏమన్నా చూసి తీసుకోకపోతే చాలా భయపడతాను. ఏదో ఒకటన్నా తీసుకుంటాను. మా అమ్మ అయితే అన్ని చూసి ఏమి తీసుకోకుండా వచ్చేసింది. అంటే మనకు నచ్చాలి కదా అంటది. నేనేంటంటే బాబోయ్! ఇన్ని చీరలు తీపించాము, ఏమన్నా తీసుకోకపోతే ఇంకేమన్నా ఉందా వాళ్ళు ఫీల్ అవుతారని చెప్పి తీసుకుంటాను. అసలు అమ్మ అయితే అలా ఏమీ లేదు. అంటే ఆ షాప్ మా అమ్మ ఎప్పుడు అక్కడే తీసుకుంటుంది. బాగా తెలిసిన వాళ్ళమాట. ఎక్కువ అక్కడే తీసుకోవడం వల్ల ఎక్కువ పరిచయం ఉంది. అందుకని వాళ్ళు ఏమీ అనరు. అమ్మ తీసుకున్నా తీసుకోకపోయినా ఏమి అనరన్నమాట. ఏమన్నా మంచి మంచి శారీస్ వచ్చినా కూడా అమ్మకి చెప్తారు. మేము అటు అటు వెళ్ళినప్పుడు అమ్మకి చెప్పమ్మ మంచి కాటన్ శారీస్ వచ్చినాయి అని మరీ మరీ చెప్తూ ఉంటారన్నమాట వాళ్ళు. అందుకని వాళ్ళు ఏమనుకోరు. కాకపోతే నేనే పాపం అన్ని చీరలు చూసాం కదమ్మా, ఏదైనా తీసుకోవాల్సింది అంటే అవి మలాయి కాటన్ అంట. కాకపోతే ఏంటంటే డ్యామేజ్ వచ్చినాయి అన్నమాట. ఇంకా అందుకని అక్కడ పెట్టేసింది. అప్పటికే టైం అయిపోయింది, మధ్యాహ్నం 11:30 అయిపోయింది. మళ్ళీ నువ్వు వంట చేసుకోవాలి కదా అని చెప్పేసి అయితే తీసుకొచ్చేసింది అనమాట. ఇక్కడైతే నేను ఆ టీ అంతా పొంగిపోయింది కదా, కొంచెం శుభ్రం చేసేస్తున్నాను. తర్వాత వంట అయిన తర్వాత అప్పుడు బాగా మంచిగా కడుగుదాంలే అని చెప్పేసి ఇంకా అలా తుడిచేస్తున్నాను. ఓ పక్కనైతే రైస్ పెట్టేశాను. ఇంక ఇవాళ శనివారం కదా, పప్పు టమాటా చేసేద్దామని చెప్పి అయితే ఇక్కడ ఇవన్నీ కట్ చేస్తున్నాను అనమాట. పప్పు టమాటాతో పాటు ఒక 4 వంకాయలు వేస్తే ఇంకా బాగుంటుంది పప్పు టమాటా వచ్చేసి. ఇంకా అందుకని చెప్పేసి ఒక 4 వంకాయలు అయితే వేస్తున్నాను. ఇక్కడ పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇవన్నీ కట్ చేసి నేను ఒక అరగంట గంట ముందే ఇవన్నీ ఉప్పు నీటిలో నానబెట్టేసుకుని అయితే పెట్టేసుకున్నాను. ఇంక అవి శుభ్రంగా కడిగేసి అయితే ఇప్పుడు కట్ చేసేస్తున్నాను అనమాట. ఈరోజు ఎండలో వెళ్ళామేమో తలనొప్పి వచ్చేసింది. అంత ఎండ భయంకరంగా ఉంది. చాలా ఎండగా ఉంది నిజంగా చెప్పాలంటే. ఈవినింగ్ వెళ్దామంటే మళ్ళీ పెద్ద గాలి వేసేసి వర్షం పడిపోతుంది. అందుకని చెప్పేసి ఎందుకులే మార్నింగే వెళ్ళిపోదామని చెప్పి ఇంకా బయటకైతే వెళ్ళామన్నమాట. ఏదన్నా బయటకు వెళ్ళే పని మార్నింగ్ వెళ్తేనే బాగుంటుంది. సాయంకాలం పెట్టుకుంటే ఏంటంటే ఏదో వాతావరణం బాగోకపోవడము, ఇంకా సాయంకాలం పనులు కూడా ఉంటాయి కదా, చాలా పనులు ఉంటాయి. ఇంకా అందుకని చెప్పేసి ఆ ఎండలోనే వెళ్ళిపోయామేమో, చాలా తలనొప్పి వచ్చేసింది నాకైతే. ఇంకా వచ్చి రాగానే ఇంకా వంట చేసేస్తున్నాను. ఈవేళ కొంచెం పప్పే కదా, సింపుల్గా అయిపోతుంది అని చెప్పేసి కరెక్ట్గా పావుతక్కువ 12కి అయితే నేను ఈ వంట మొదలు పెడుతున్నాను. కరెక్ట్గా అరగంటకైతే వంట కూడా రెడీ అయిపోయిందన్నమాట. ఇంక ఇవన్నీ కొంచెం కట్ చేసుకోవడమే టైం పడుతుంది. కందిపప్పు కూడా కడిగేసి మార్నింగే నానబెట్టేశాను. అలా నానబెట్టేస్తే తొందరగా అవుతుంది. ఇంక ఇలా జస్ట్ అనేది కొంచెం వేసేసి తాలింపు పెట్టేసామంటే ఇంకా పప్పు టమాటా అయితే అయిపోతుంది.
ఇంకెక్కువ శనివారం ఎక్కువ ఇలాగే పప్పు అయితే వండుకుంటాము. ఆకుకూర వేసి వండుదాం అనుకున్నాను కానీ ఆకుకూర ఏం దొరకలేదు నాకు. అంటే శనివారం తినకూడదు అలానేం కాదు కానీ ఇంకా వారానికి ఒక్క రోజైతే ఇలాగా పప్పు శనివారం వండుతాము మేము. అంటే పూజలు అలా ఏం కాదు కానీ శనివారం ఎక్కువ శాతం పప్పు ఉంటుంది. పప్పు వండుతాను అనమాట నేను. ఇక ఇక్కడ అన్నీ తాలింపు పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఆవాలు, జీలకర్ర, కొంచెం వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ తాలింపు ముందుగానే తాలింపు పెట్టేసుకుంటున్నాను అనమాట నేను. ఇంక ఇలా పెట్టేసుకుంటే పప్పు పొంగదు, తొందరగా అయిపోతుంది. అందుకని ముందే తాలింపు పెట్టేసి ఇంకా నా వీడియోస్ చూసే వాళ్ళకి అర్థమైపోద్ది నేను ఎలా వండుతాను ఏంటి అన్నది. ఇంక ఇలా తాలింపు వేసేసుకుని కొంచెం ఉల్లిపాయ పెద్ద ముక్కలు కోసుకుని ఇంకా అందులోనే ఉప్పు, పసుపు, కొంచెం ఇంగువ వేసేసి చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంగువ మాత్రం వేసుకుంటే మంచిదండి. మనకి కడుపు నొప్పి అది ఏమీ లేకుండా చక్కగా డైజెషన్ అవుతుంది. నేను అందుకే సాంబారు, రసం, పప్పు ఇలా వండినప్పుడు, పచ్చళ్ళు చేసినప్పుడు ఖచ్చితంగా ఇంగువ అయితే వేస్తాను. చాలామందికి నచ్చదు. మన ఆరోగ్యానికి ఏదైతే మంచిదో అదే నచ్చదండి అందరికీ. ఆ స్మెల్ అది నచ్చదు. కాకపోతే అలా అలవాటు చేసుకుంటే అలవాటు అయిపోతుంది. ఆరోగ్యానికి మంచిది. అందుకే నేను వాడతాను అనమాట. ఇంక ఇక్కడ ఇంకా టమాటా, ఇంకా వంకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను కదా, అవి కూడా వేసాను. ఇదో 4 అదో 4 వేసాను అనమాట. టమాటా ఒక 4 టమాటాలు, ఒక 4 వంకాయలు అయితే వేసాను. ఇలా పప్పు టమాటా వండుకున్నప్పుడు ఇలా ఒక 4 వంకాయలు వేసేసామంటే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. చక్కగా వేసేసి ఫ్రై చేసేసి అందులో మనం తినే కారాన్ని బట్టి అయితే కారం కూడా వేసేసుకుని ఫ్రై చేసేసుకుని ఇంకా కందిపప్పు శుభ్రంగా కడిగేసి నానబెట్టుకున్నాను కదా, మంచినీళ్ళు వేసుకుని ఇంకా నీళ్ళతో పాటుగా ఇందులో వేసేస్తాను. ఇంక ఇలా వేసేసి ఇంకొక కొంచెం వాటర్ అయితే వేసేసి ఇంకా మూత పెట్టేస్తే మూడే మూడు విజిల్కి చక్కగా ఉడికిపోతుంది. ఇంకా అందులోనే కొంచెం చింతపండు, మనం తినే పులుపుని బట్టి చింతపండు కూడా వేసేసుకోవాలి. చింతపండు వేసుకుంటే అవి ఉడకవేమో అని అనుకుంటారు, ఏం కాదు, బాగానే ఉడికిపోద్ది. పప్పు కూడా చక్కగా ఉడికిపోతుంది. ఆ వంకాయ టమాటా కూడా మనం కుక్కర్లో వేసినా కూడా మరీ మెత్త పేస్ట్లా మాత్రం అయిపోదండి. కొంచెం చింతపండు వేయడం వల్ల పర్వాలేదు. మనం పప్పు నానబెట్టుకోవాలన్నమాట. పప్పు నానబెట్టుకుంటే ఏంటంటే మళ్ళీ సాఫ్ట్గా ఉడికిపోతుంది. చింతపండు వేసినా కూడా బాగానే ఉడికిపోతుంది. ఇంక ఇక్కడ 3 విజిల్కి అయితే ఇంకా పప్పు రెడీ అయిపోయింది చూసారా. కొంచెం నేను పలచగానే పెడతాను.
ఇంత పలచగా ఉంటేనే నాకు నచ్చుతుంది. మరీ గట్టిగా వండుకున్న పక్కన రసం ఉండాలి. ఇలా అయితే రసం అక్కర్లేదు, కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట. ఇంకా అక్కడ పప్పు టమాటా రెడీ అయిపోయింది కదా! ఇంక ఇక్కడైతే అప్పడాలు అయితే వేయిస్తున్నాను అనమాట. ఇంకా అప్పడాలు వేయించడంలో నేను చాలా పిసినారండి. పిసినారంటే ఆయిల్ తక్కువ వేసుకుంటాను అనమాట. ఎందుకంటే దీనికోసం పెద్ద ఎక్కువ ఆయిల్ వేసేసి ఫ్రై చేసి మళ్ళీ ఆయిల్ ఏంటంటే దేనికి ఉపయోగపడదు, చేదుగా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను కొంచెమే కొంచెం ఆయిల్ వేసేసి అప్పడాలు ఇలా 4 ముక్కల కింద కట్ చేసేసుకుని అప్పుడు ఫ్రై చేసుకుంటాను. అలా అయితే తక్కువ ఆయిల్ పడుతుంది కదా, అందుకని చెప్పి ఇలా కట్ చేసుకుంటాను అనమాట. 4 ముక్కల కింద కట్ చేసుకుంటాను. ఈ అప్పడాల విషయంలో ఒక్క విషయంలోనే నేను పిసినారన్నమాట. నూనె తక్కువ వేస్తాను, మిగతా అన్నిటిలోని ఎంత సరిపడా నూనె అయితే వేస్తాను అనమాట. మిగతా నూనె అయితే మనం గారెలు చేసుకున్నా, పూరీ చేసుకున్నా కొంచెం ఎక్కువ నూనె వేసుకున్న తర్వాత మళ్ళీ ఆ కూరలకి అలాగ వాడేసుకుంటాము. కాకపోతే ఇదైతే అలా కాదు కదా, చేదు వచ్చేస్తుంది ఆయిల్ మనకి. మళ్ళీ ఇందులోనే వేసినా కొంచెం చేదుగా ఉన్నట్టు ఉంటుంది. అందుకనే అది వాడడానికి ఉండదు కనుక తక్కువ వేస్తాను. మరి అప్పడం అప్పడం కింద వేసి వేయించానంటే ఆ ఆయిల్ సరిపోదన్నమాట. అందుకని ఇలా చిన్న ముక్కలు చేసుకుని ఫ్రై చేసేసాను. ఇంకా పప్పు, నెయ్యి, ఇలా అప్పడాలు ఉంటే చాలండి. పక్కన ఏదైనా ఆవకాయ పచ్చడి ఏదన్నా ఉంటే సరిపోతుంది, ఇంకా అదిరిపోతుంది. మీరేం లంచ్ చేశారు ఏంటి అన్నది మాత్రం కామెంట్ పెట్టండి. ఇలా అప్పడాలు వేయించడం వల్ల కూడా ఎక్కువ అప్పడాలు ఉన్నట్టుగా అనిపిస్తుంది అన్నమాట. మనకి ఎక్కువ వస్తాయి, చిన్న చిన్నగా ఉంటే కొంచెం ఎక్కువ ఉంటాయి కదా. ఇలాగ మనం తినేటప్పుడు విరుచుకునే కదా తింటాము. అదేదో ఇలాగే కట్ చేసుకుని ఫ్రై చేసేసుకుంటే నూనె తక్కువ అవుతుంది, అప్పడాలు కూడా ఎక్కువ వస్తాయి, బాగుంటుంది, తినడానికి బాగుంటుంది. ఇంకా టైం 12:30 అలాగా అయిపోతుంది, భోజనం టైం అయిపోతుంది కనుక ఇంక ప్లేట్లో వేస్తాను. లేదంటే ఏదన్నా బాక్స్లో పెట్టేసి ఇంకా టైట్గా మూత పెట్టేస్తాను, అలా మెత్తబడకుండా ఉంటాయన్నమాట. ఇంకా అందుకని ఇంక ఇప్పుడు ఇలాగ భోంచేసేస్తాం కదా అని ఇంకా ప్లేట్లో వేసేస్తున్నాను. ఇంక ఇక్కడైతే అప్పడాలు అయితే వేయించేసాను. మా లంచ్ అయితే రెడీ అయిపోయింది, చూసారు కదా. ఇంకా పప్పు, టమాటా, ఇంకా ఇక్కడ అప్పడాలు. ఇంక ఇలా అయితే మా లంచ్ రెడీ అయిపోయింది. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి, అసలు మర్చిపోద్దు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బై అండి అందరికీ.